రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకు ఆరోగ్య భరోసా. జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ నివేదిక ప్రకారం ఈ విధంగా అయితే ఏపీలోని అమలు చేయబోతున్నారన్నమాట. పేదలకు మెరుగైన వైద్య సేవలు చేరువ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య బీమా పథకాలకు అర్హత పొందిన కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి యాభై ఎనిమిది లక్షల ఉన్నాయని చెప్పేసి ఆరోగ్య శాఖ అయితే వెల్లడించింది. రాష్ట్రంలో ఏబిపిఎం జేఏవై కింద డెబ్బై ఎనిమిది లక్షల కుటుంబాలు ఉంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎనభై లక్షల కుటుంబాలు ఉన్నాయి. భోపాల్లో నిర్వహించిన పిఎంజేఏవై ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ జాతీయ సమీక్షలో ఈ విధంగా నివేదికలు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ కుటుంబాలందరికీ కూడా పథకం అమల్లోనే ఏపీ ముందంజలో అయితే ఉంది. దేశవ్యాప్తంగా ఏపీ మనకి ఏబిపిఎం జేఏవై పథకాన్ని రాష్ట్రాలు తమ సౌలభ్యం కొరకు అమలు చేసుకునే స్వేచ్ఛను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈ పథకం అమల్లో రాష్ట్రాల సన్నద్ధత, సామర్థ్యం దృష్టిలో ఉంచుకొని ట్రస్ట్ ఇన్సూరెన్స్ హైబ్రిడ్ మోడల్లో ఎంచుకునే అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నాటికి ఇరవై ఐదు రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాలు ఈ పద్ధతులు అయితే అమలు అవుతున్నాయి. అత్యధిక రాష్ట్రాలు ఎంచుకున్న ట్రస్ట్ మోడల్లో ఆంధ్రప్రదేశ్లో పథకం అమలవుతూ ఉందన్నమాట. ఏపీలో మనకి ఏబిపిఎం జేఏవై లబ్ధిదారులు యాభై ఐదు శాతం పురుషులు, నలభై శాతం మహిళలు ఉన్నట్లయితే పేర్కొన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఈ పథకం ద్వారా వైద్య సేవలు అయితే వేగంగా అయితే అందుతాయని చెప్పేసి, గతంలో లాగా ఆలస్యం అయితే కావాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలోనే దాదాపు దాదాపు ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించి ఈ పథకంకి సంబంధించి ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా అయితే మారబోతుంది అనమాట వారి జీవితాలకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.